Hello everyone, welcome back to our channel. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలో గోంగూరని ఇంట్లోనే పెంచుకునే పద్ధతిని చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే SUBSCRIBE చేయండి. మన మిద్దె తోటలో ఈ గోంగూరని గ్రో బ్యాగ్లో పెంచాం. దీనికి కావాల్సిన మట్టి మిశ్రమాన్ని ఇప్పుడు చూద్దాం. ఒక వంతు ఎర్రమట్టిని తీసుకున్నాను, ఒక వంతు Vermi compost, ఒక వంతు కోకోపీట్ని తీసుకుని ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకుని గ్రో బ్యాగ్లో వేసుకున్నాను. గోంగూరని గ్రో బ్యాగ్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. గ్రో బ్యాగ్లో మట్టి ఎక్కువగా ఉంటుంది, అంతేకాకుండా స్పేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్రో బ్యాగ్లో వేర్లన్నీ స్ప్రెడ్ అవడానికి అనువుగా ఉంటుంది. అందుకని గోంగూర కానీ ఆకుకూరలు కానీ గ్రో బ్యాగుల్లో చాలా సులభంగా పెరుగుతాయి. గోంగూర విత్తనాలు సీడ్స్ అమ్మే షాపుల్లో కానీ నర్సరీలో కానీ దొరుకుతాయి. ఈ సీడ్స్ని నాటడం కోసం ఒక చిన్న కర్ర సహాయం తీసుకుంటున్నాను. ఈ కర్రతో కొద్దిగా నెమ్మదిగా ప్రెస్ చేస్తే అక్కడ అచ్చు పడుతుంది కదా, హాఫ్ ఇంచ్ అంతా హోల్ పడుతుంది. అందులో మనం ఈ గోంగూర విత్తనాల్ని ఒక్కొక్కటిగా వరుసలో 1 ఇంచ్ గ్యాప్లో నాటుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, కర్ర సహాయంతో అక్కడ హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా ప్రెస్ చేసి ఒక్కొక్క ఇంచి గ్యాప్తో మనం గోంగూర విత్తనాలని అందులో ఉంచుకుంటే సరిపోతుంది. అలా గ్రో బ్యాగ్ అంతా ఆ కర్ర సహాయంతో ఆ లైన్ వేసుకుంటూ అందులో గోంగూర విత్తనాలని వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకొని గోంగూర విత్తనాలన్నీ 1-1 ఇంచ్ గ్యాప్లో మనం నాటుకుంటే మనం నాటిన విత్తనాలన్నీ మొలకెత్తుతాయి. అంతేకాదు, వాటరింగ్ చేసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా వాటరింగ్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. పంట కోసేటప్పుడు కూడా లైన్లో ఉంటే మనం కట్ చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. గోంగూర విత్తనాలని ఇలా లైన్లో నాటిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు పక్కనున్న మట్టితో ఆ విత్తనాలని కప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు కోకోపిట్ని కానీ వెర్మీ కంపోస్ట్ని కానీ మనం విత్తనాల కోసం కలిపిన మట్టి మిశ్రమాన్ని కానీ పలుచని పొరలాగా దాని మీద చల్లుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ వెర్మీ కంపోస్ట్ని చల్లుతున్నాను.
ఇప్పుడు వాటరింగ్ చేసుకుందాం. ఇలా స్ప్రే బాటిల్తో వాటరింగ్ చేయడం వల్ల విత్తనాలు అటు ఇటు వెళ్లకుండా అదే ప్లేస్లో ఉంటాయి. ఒకవేళ మీరు మగ్గుతో వాటరింగ్ చేస్తే విత్తనాలు అటు ఇటు చెదిరిపోతాయి. అందుకని స్ప్రే బాటిల్తో వాటరింగ్ చేయడం మంచిది. ఒకవేళ స్ప్రే బాటిల్ అందుబాటులో లేకపోతే ఒక వాటర్ బాటిల్ తీసుకుని దాని క్యాప్కి సన్నని హోల్స్ చేసుకుని అప్పుడు మనం వాటర్ని ఆ బాటిల్తో స్ప్రే చేసుకోవచ్చు. ప్రతిరోజు వాటర్ని చెక్ చేసుకుంటూ ఉదయం పూట వాటర్ని చల్లుకుంటే సరిపోతుంది. 7 రోజుల తర్వాత ఇలా ఈ సైజులో మొలకలు వచ్చాయి, చూస్తున్నారు కదా. 13 రోజుల తర్వాత ఇలా సైజు వచ్చాయి, చూశారు కదా. దీనికంటూ మనం ప్రత్యేకంగా ఎరువులేమి ఇవ్వనవసరం లేదు. మనం లీవ్స్ని చెక్ చేసుకుని 20 రోజులకి ఒకసారి 2 గుప్పిళ్ళు కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ చూశారు కదా, 21వ రోజు ఈ సైజులో వచ్చాయి. ఆవు పేడతో చేసిన కంపోస్ట్ని 1 లీటర్ నీటిలో 3 రోజులు నానబెట్టి ఆకుకూరలన్నిటికి ఇస్తే చాలా మంచిగా పెరుగుతాయి. నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకుకూరలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, 28వ రోజు దాదాపు పెద్దగా వచ్చేసాయి. హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నాయి. మనం ఈ స్టేజ్లో కూడా కట్ చేసుకోవచ్చు. గోంగూరని 3 రకాలుగా హార్వెస్ట్ చేస్తారు. ఇక్కడ మనం 35వ రోజున హాఫ్ వరకు కట్ చేస్తున్నాము. అప్పుడు మళ్ళీ అక్కడి నుంచి కొమ్మ పెరుగుతుంది, ఆకులు వస్తాయి. రెండో విధానం ఏంటంటే ఓన్లీ ఆకులు మాత్రమే, మొక్కకున్న ఆకులు మొత్తం కట్ చేసుకోవచ్చు, కొత్త ఆకులు వస్తాయి. మూడో విధానం మొక్కలు మొత్తం తీసి మనకు మార్కెట్లో అమ్ముతారు కదా, అది. ఈ 3 విధానాలు ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో. ఈ స్టేజ్లో మనం Vermi compost ఇచ్చుకుంటే మళ్ళీ చక్కగా పెరుగుతాయి. చూశారు కదండి, గోంగూరని విత్తనాలు వేసినప్పటి నుంచి హార్వెస్ట్ వరకు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయడం మర్చిపోకండి. Thank you for watching.